సార్, ఇప్పుడు నాని చిరంజీవి సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే చిరంజీవితో పాటు mohan babu కూడా అందులో నటిస్తారు, తన్ని మాట్లాడి మాట్లాడి నాని గారు మోహన్ బాబుని ఒప్పించారు, అన్ని మాట్లాడేశారు అని చెప్పారు. చిరంజీవి ఉన్ను mohan babu కలిసి సినిమా తీస్తారా, లేకపోతే ఇవన్నీ ఫేక్ న్యూసేనా?
ఫేక్ న్యూస్ కాదు, నేనే చెప్తున్నాను. నువ్వు అడిగే దానికి సమాధానం చెప్ ఎలాగ ఉంటుందో చెప్తాను తప్పితే అది ఫేకా జెన్యునా అని చెప్పలేను నేను. నాని ఏదో న్యాచురల్ స్టార్ ఇవి అంటారు, అతను పెరుక్కుంటూ పెరుక్కుంటూ ఒక ఒక లెవెల్కి మెయింటైన్ చేసుకుంటూ మంచి సినిమాలు చేయడం, మంచి నాకు బాగా కావాల్సిన రాంబాబు అని నా సినిమాకి రిక్వెస్ట్ మీద పనిచేసిన ఒక మేనేజరు, వాళ్ళ ఫాదరు టైం సినిమాకి, అంచేత నాకు బాగా కావాల్సిన వ్యక్తి, బాగా పెరిగాడు, న్యాచురల్ స్టార్ గాను బాగా ఆడుతున్నాయి. కాదు మొన్న ఒక చెత్త సినిమా ఒకటి తీశాడు, అది ఏంటిది హిట్ త్రీ అని, నా నెత్తి మీద హిట్ అయినట్టుగానే రక్తం అంతాను మాట్లాడితే రక్తం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అటువంటి సినిమా తీశాడు. ఆ సినిమా తీసే ముందు ఒక చిన్న బుడ్డ సినిమా తీశాడు. ఆ సినిమాకి ప్రమోషన్ గాను ఈ సినిమా చూడండి, బాగోకపోతే ఆ సినిమా చూడొద్దు అన్నారు. ఆల్రెడీ ఆ సినిమా చూశారు, అయినా కూడా నీ సినిమా చూడమన్నారు అనమాట. అది హిట్, అది హిట్ త్రీ. అది దరిద్రంగా తీస్తే ఎలా ఉంటుంది? అది ఎవడో సందీప్ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ పడినట్టుంది అతనికి, రక్తం చూపించేస్తే ఆడేస్తుంది. ఇతను అందమైన ఆర్టిస్ట్, హృదయాన్ని టచ్ అయ్యే సినిమాలు తీసుకుంటూ అందులో క్రైమ్ పెట్టు. నేను చెప్పేసిన ఆల్రెడీ, మళ్ళీ మళ్ళీ చెప్తే మళ్ళీ బాధపడతాడు కానీ చెప్తున్నాను. అతనికి సందేశం ఇవ్వాలని ఇస్తాను, అతను అబ్బాయి బాగుంటాడు కాబట్టి నిజంగా. అందుకని ఎప్పటి నుంచో చిరంజీవితో సినిమా తీస్తే కాపులు అందరూ ఓట్లు వచ్చేసినట్టుగా కూడా కొంచెం ఉంటుంది కాబట్టి చిరంజీవి ఏదో విధంగా సినిమా తీసేస్తారంట. ఇప్పుడు ఉన్నవాళ్ళు గొడవ వదిలిపోద్ది, మైత్రి మూవీస్ లాగా చిరంజీవితో ఒకటి, వాళ్ళకి అమ్మోళ్ళే వాళ్ళు ఎవరో బాలకృష్ణతో ఒకటి, ఇవన్నీ తీసేశారనుకో పరిసమాప్తం, ఇంకా మా ఇష్టం. సూర్య సూర్యుడు నలుగురు గుర్రాల మీద వెళ్తున్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. అలాగే వెళ్ళిపోతున్నారు. మైత్రి మూవీస్ ఎందుకు వెళ్ళిపోతారు? చిరంజీవి తీస్తారు, గొడవ వదిలిపోయింది, అర్థమైందా? బాలకృష్ణ ఒకేసారి మళ్ళా తీసారు వాళ్ళు. What they are they are from U S వచ్చిన N R Is, they belong to Kammas. మీరు అస్తమాన్ కమ్మాస్ అంటే అదే క్యాస్ట్ ఈక్వేషన్ ఉంటుంది సినిమాలో. మీరు నిన్న కాక మొన్న వచ్చారు, నేను నలభై సంవత్సరాల కింద వచ్చాను, నాకు తెలియదు, నాకంటే మీకు ఏం తెలియదు, నాకే తెలుసు, అర్థమైందా? సో వాళ్ళు ఆ ఈక్వేషన్ తోటి అందంగా వెళ్తున్నారు దేవదీపానంగా. అటు ఇటుగా అంటే దిల్ రాజు దెబ్బ అయిపోయింది మొన్న నాలుగైదు సినిమాలు పోయి. ఇప్పుడు ఆకాశంలో చూస్తూ ఉండు దిల్ రాజు ప్రస్తుతం అలా అరుంధతి నక్షత్రం ఈ నక్షత్రం అన్నట్టుగా అది జరుగుతుంది సినిమా ఫీల్డ్లో, అదే నాగవంశీలాగా. దాని చేత జాగ్రత్తగా ప్లాన్డ్గా వెళ్తున్న వాళ్ళు ఎవరంటే మైత్రి. నేను ఎప్పుడు అప్రిషియేట్ చేస్తానండి, మంచి వ్యక్తులు యాక్చువల్గాను. సో ఇప్పుడు నాని చిరంజీవితో తీయాలనుకునేది కూడా అదే, ఇతనికి కూడా గులం ఉంది, దురద ఉంది.
దురద అంటే తెలిసితే కమ్మ దురద ఉంది అనమాట, నానికి ఉంది. చిరంజీవితో సినిమా తీసాడు ఇంకా పరిసమాప్తం అయిపోద్ది, మొత్తం ఈక్వల్ అయిపోద్ది అన్నమాట. లేకపోతే ఇలా ఉంటుంది, కాపులు ఎక్కువ ఉంటారు, కమ్మాసంగా ఉంటారు. ఇలా రావాలంటే చిరంజీవితో సినిమా తీయాలి, బిజినెస్ ఎలాగ అవుద్ది. అది నాని తీస్తున్నాడు జరిగింది ఒక ఒక క్రేజ్ వస్తుంది. ఒక మంచి artist, upcoming boy artist is making with megastar అనేది మంచి పేరు వస్తుంది. అందులో కూడా కంటెంట్ హిట్ లాగా ఉంటే దబ్బుద్ది, అది వేరే విషయం. అది అదే అది మర్చిపోకూడదు. జస్ట్ because equation మళ్ళీ అది మధ్య mohan babu అంటే మళ్ళీ ఇంకో కళాఖండం అది. అంటే ఇద్దరు ముసలోళ్ళు అనమాట. మొన్న ఎవడో తీసాడు సినిమా, ముసలు నలుగురు ముసలోళ్ళు ఐదుగురు ముసలోళ్ళని పెట్టి, ఏంటి తమిళలో ఏంటిది అందరు ముసలోళ్ళని పెట్టాను. ఆ సినిమా వచ్చి కుబేరా కాదు, కుబేరా వచ్చి అడుగుతున్న వాళ్ళు సినిమా అని చెప్పాను.
కుబేరా,
ఇది మొన్న వచ్చిందిగా కూలీ బాబోయ్, ఒకడు నల్లలేడు రజనీకాంత్, ఇంకోటి వచ్చి ఉపేంద్ర, ఇంకోటి వచ్చి అమెరికాను బట్టలు ఇప్పేసి వచ్చాడు టైటిల్ వేసుకుని, ఆడే యాభై పైనే అందరు ముసలోళ్ళని పెట్టి రెడీ అమ్మ.
కూలీ, కూలీ.
నేను అనుకున్నాను అనమాట ఈ యంగ్స్టర్స్ ఏమనుకుంటారని చెప్పేసి అని చెప్పేసి అందరూ ముసలోళ్ళే, పైన పటారం లోన లొటారం అని మా ఓన్ ఛానల్లో పెట్టాం. అది అలాగే ఆడింది, అంతవరకు ఆడింది, పెద్ద హిట్ కాదు అది. అదేందే ఆ లోకేష్ కనకరాజ్ సినిమాలు అంటే నాకు I don't like him, I like Rajamouli. ఎంత అసహజమైన ఒక కన్సిస్టెన్సీ, ఒక గొడవ, ఒక ప్లాటు అవన్నీ ఉంటాయి. ఇప్పటికి కూడా I appreciate him because of that. ఇది నాని ప్రాజెక్టు రోమరో కాదు తెలియదు కానీ నాకు పెద్ద నచ్చలేదు అది. mohan babu ఎందుకు నీకు దూల, వాళ్ళిద్దరికి పడదని తెలుసు. రేపు పొద్దున ఏమాత్రం ఆ విలన్ కూడా హీరోగా చూపించాలి ఇప్పుడు, అంతేనా? ఏమాత్రం ఒక్క సీను వెళ్ళినా కూడా రాజమౌళినే అన్నారు, నువ్వు జూనియర్ ఎన్టీఆర్ మోసం చేసావు, రామ్ చరణ్ బాగా చేసావు. అలాగైతే మరి రామ్ చరణ్ ఒంటరిగా పెట్టిన సినిమాలు అన్నీ అటర్ ఫ్లాప్ కదా. తుప్పలోకి వెళ్ళిపోయాడు శంకర్, రాడు మళ్ళీ ఇలా వెతుక్కుంటూ రావాలి, ఎడారిలో పోయాడు. ఇలా ఏదో త్రివిక్రమ్ శ్రీనివాస్ అన్నట్టు జేబులో చేయి పెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు నాకే తెలియదు, ఆ టైంలో వెళ్ళిపోయాడు శంకర్. మరి బట్ ఇందులో ఏంటి, అతను యాక్చువల్గా అల్లూరి సీతారామరాజు అన్ని పెట్టి రాముడిని అన్ని పెట్టి ఆయన తీశాడు. ఇతనికి వచ్చి ముస్లిము అన్ని రకరకాలుగా ఉంటే బాగుంటుంది సమానంగా తీశాడు. దాన్నే ఏకలు పీకలు లాగేశారు. ఎవరిని? రాజమౌళిని లాగారా? జూనియర్ ఎన్టీఆర్కి మోసం చేస్తాడు. మా జూనియర్ ఎన్టీఆర్కి ఎందుకు మోసం చేస్తాడు? అతను రెండు సినిమాలు హిట్ తీశాడు అంతకు ముందు, ఈ అబ్బాయితో కూడా హిట్ తీశాడు. అదేదో పునర్జన్మ ఏదో ఉంటుంది కదా సినిమా మగధీర, మరి అతనికి ఎవరు తేడా? అందరూ సమానమే. అలాగే అలా అసలు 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 అతను అసలు అలా చేయడు. అతను సినిమా హిట్ అవ్వాలి కానీ ఒకడికి ఎక్కువ ఒకటి తక్కువ. అది బై మిస్టేక్ ఆస్కార్లో అతని పేరు అనౌన్స్ చేశారు ఆ సాంగ్లో. అసలు సాంగ్కి ఆస్కార్ లేదు. నేను ఎందుకు ఇంక ఎక్కువ చెప్పను, చాలాసార్లు చెప్పేస్తాను. అది ఏదో క్రియేట్ చేశారు, ఇలా అక్కడికి వెళ్ళి హైప్ చేశారు, ఆ సాంగ్ ఇచ్చారు. సాంగ్ ఇస్తే కొరియోగ్రాఫర్కి ఇవ్వాలి, మ్యూజిక్ డైరెక్టర్కి ఎవరికి ఇవ్వాలి, అంతేనా? మధ్యరాకన్నా వీళ్ళకి ఇచ్చారు అంటే బెస్ట్ కొరియోగ్రాఫర్కి ఇవ్వాలి.
అంటే పక్కకి ఏంటేశారు. రామ్ చరణ్ పేరు చెప్పారు కాబట్టి ఇక్కడికి వచ్చి పండగలు చేసుకున్నారు ఇక్కడ చిరంజీవి వీటిలో. ఎక్కడ ఎవడికి అవకాశం ఉంటే ఉన్నవాడు కూడా. అంచేత మోహన్ బాబుని పెట్టడం వలన అది కరెక్ట్ అయి ఉండదు. పెడితే వీళ్ళిద్దరిని ఒప్పించి పెట్టాను. ఒప్పించి పెట్టడం మీనా, క్యారెక్టర్ మీనా, లేకపోతే తిట్టించుకోవడం మీనా, లేకపోతే తిట్టి తిట్టిన తిట్టుకోవడం తిడతారు. నువ్వు mohan babu కావాలని ఇన్స్టాల్ చేసావు, కాకపోయినా అతనికి ఆ పరపతి పోయింది. మంచి యాక్టర్ అయినా నాకు బాగాలేక నా బాగా మాట్లాడతాడు. మన ఒక six four months back phone చేశాడు నాకు ఆయన. సో నాకు ఎవరి మీద తేడా లేదు, బట్ ఇతను ఇటువంటి ప్రయోగం చేయడం వలన అతనికే నష్టం. చక్కగా మంచి కత్తి తీసుకుని పెట్టాడులే. mohan babu అంటే హైలైట్ అవుద్దు, హైలైట్ అవుతా కిందకి పోతావు, హిట్ కిందకి. మనం హిట్ చేసాడు కదా దాని కిందకి పోతాడు. ఇప్పుడు చిరంజీవితో తీస్తే గ్యారంటీగా హిట్ అయిపోద్దని ఏమి లేదు. ఇప్పుడు తీస్తున్నాడు డైరెక్టర్. నాకు నిన్న అది అక్కడ ఎయిర్పోర్ట్లో కలిశాడు, నిన్న కాక మొన్నే రాజమండ్రి ఎయిర్పోర్ట్లో. అబ్బాయి ఎవరు, బింబిసారా డైరెక్టర్. ఇప్పుడు చిరంజీవితో తీస్తున్న సినిమాకి డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి కొడుకు అతను వశిష్ట. కలిసి నా పక్కన కూర్చొని అలా చూస్తున్నాడు, ఎవడెల్లా అంటున్నాడు. చూశాను పాపం, మీరు geethakrishna కదని అన్నాడు. వాళ్ళ ఫాదర్ నా ఫ్రెండే. తర్వాత రెండు మూడు సెల్ఫీలు తీసుకున్న తర్వాత నీ గురించి చెప్పవే, చిరంజీవి గురించి చెప్పు, అన్నిట్లో ఏళ్ళు గీలు పెట్టాడా, డైరెక్ట్ చేసేటప్పుడు ఇలా తీ ఇలా తీ అన్నాడా అని గెలికాను. సో అన్నీ చెప్పాడు. దాన్ని మళ్ళీ నిన్న మొన్న మా దాంట్లో వీడియో పెట్టాను, చిరంజీవి ఒక శ్రమజీవి అని, ఎప్పుడు కష్టపడతాడు, ఎంత ఇన్వాల్వ్మెంట్ చేశాడు. చిరంజీవి గారు అన్నాడు ఒకసారి, నేను ఇస్తాను సలహా, నువ్వు విన్నది కరెక్టే, అది ఒక బాగోలేదు అనుకో, ఎందుకు బాగోలేదు చెప్పాలి నాకు, ఓకే, నువ్వు చెప్పింది మీరు అందరూ తయారు చేసిన ఉంటుంది కదా, అది ఎందుకు బాగుందో చెప్పాలి అని అన్నాడట. ఆ విధంగా అన్నిసార్లు చెప్పాడట. వీళ్ళు తెచ్చింది ఓకే అన్నాడట. ఎందుకంటే సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటాడు కదా. తర్వాత ఏదో కొన్ని కొన్ని సీన్లు చే చేయాలి, డూపుని పెట్టి తీయాలి, ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ బ్యాక్ వచ్చేసి నేనే చేస్తాను అనేవాడట. ఐస్ మీద తలకాయ పెట్టి ఐస్ రాక్ మీద పెట్టి తలకాయ పగలాలి, అది డూప్తో చేసి కొంతవరకును అది గిమ్మిక్ చేయొచ్చు క్లోజ్ షాట్లో. అది వెళ్ళిపోయి రిలేలో నేను చేస్తాను, వద్దు వద్దు సార్ అన్నాడు. తర్వాత ఇంకో ఎక్కడి నుంచో ఆ రోప్స్ని కట్టి రావాలి, తర్వాత రోపులను రిమూవ్ చేస్తుంది, దాన్ని రోటోస్కోపీ అంటారు గ్రాఫిక్స్లో. అలా వస్తుంటే అది కూడా వద్దంటే ఏమాత్రం తగ్గిందో డైరెక్టర్ని తిడతారు, ప్రొడ్యూసర్ని తిడతారు. అయినా కూడా అది నేను చేస్తానని పట్టుబడి చేశాడు. అవి చూపించాడు, నేను చూపించవచ్చు అన్నాడు. ఈ వద్దులే సార్, నేను ఏమేమి చూపించాలి మీకు పంపిస్తాను, ఎయిర్పోర్ట్లో నాకు అన్నీ పంపించాడు ఆ అబ్బాయి, వశిష్ఠ అన్న అబ్బాయి. అంచేత అతను ఇచ్చిన కితాబ్ ఏంటి, చాలా ఇన్వాల్వ్గా చేస్తాడు ఈ వయసులో కూడాను. తర్వాత అమితాబ్ బచ్చన్ ఒకప్పుడు మిగతా షూటింగ్లో అతను అయిపోతే అప్పుడు కార్వాన్ కల్చర్ లేదు, నలభై నలభై సంవత్సరాల క్రితం మేకప్ రూమ్ దగ్గర కూర్చోవచ్చు, ఏసీ మేకప్ రూమ్లో. ఆ టైంలో కూడా మిగతా వాళ్ళు యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా అమితాబ్ బచ్చన్ అలా చూస్తూ ఉండేవాడట.
ఎలా చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకి స్ఫూర్తిగా ఉండడం, అది పెద్ద స్టార్ అప్పటికే. అలాగే ఇప్పుడు చిరంజీవి తన షూటింగ్ అయిపోయిన వెంటనే ఇప్పుడు అందరికీ కార్ వ్యాన్లు వచ్చేసినాయి కదా, ఎవరికాడే షార్ట్ అయిపోయిన వెంటనే కార్ వ్యాన్లో కూర్చుని ఫ్యాన్ వేసుకోవడం, ఇంకోటి ఎవరు పెద్ద దాడుకోవడం, అమ్మాయితో మాట్లాడుకోవడం చేసుకోవచ్చు కదా. అవి ఏమీ లేకుండా ఈయన కూడా క్యారవాన్కి వెళ్ళేవాడు కాదట. మిగతా వాడు ఎవరు వెళ్తాడు? చిరంజీవి గారు అక్కడ కూర్చున్నప్పుడు మిగతా వాళ్ళు వెళ్ళరు కదా. ఆ విధంగా టైం సేవ్ ఒకటిని వాళ్ళకు కూడా ఒక స్ఫూర్తిగా నిలబడ్డాడని ఇటువంటి మంచి మంచి చెప్పాడు ఈ వశిష్ఠ అనే డైరెక్టర్. అవన్నీ చెప్పాను మన దాంట్లో. మీ దాంట్లో కూడా ఏం చెప్తానంటే కొంచెం మ్యాటర్ ఉంటుందని చెప్పేసి, అంతే తప్పితే ఇప్పుడు మోహన్ బాబుని పెట్టడం వల్ల నష్టం వస్తా లాభం వస్తా అని చెప్ నేను చెప్పలేను. కానీ అన్నెసెసరీ కాంట్రవర్సీకి వెళ్ళకూడదు. ఎందుకంటే mohan babu ఎమోషనల్ క్యారెక్టర్, ఆయన మంచి యాక్టర్, అంత ఎమోషన్ ఉంది కాబట్టి అది మంచి యాక్టర్ అవ్వగలిగాడే అనుకుంటాను అప్పుడప్పుడు. నేను ఈ వయసులో ఉన్నప్పుడు నేను ఎంజాయ్ చేశాను ఆయన సినిమాలు, శివరంజని అని మంచి మంచి సినిమాలు. సో చాలా సినిమాలు తీశాడు. అంచేత అతను పెట్టుకోకూడదు కదా, పెట్టుకుని అంత మంచి క్యారెక్టర్ అయితే I don't think అతను అంత మంచి నాని అంత గొప్పగా వర్కౌట్ చేసుకుంటాడని నాకు తెలియదు. నాకు మన హిట్ చూసిన తర్వాత అతని మీద అభిప్రాయం పోయింది నాకు. అతని మీద కోర్టు చూసిన తర్వాత అందరికీ బుద్ధి వచ్చింది. చిన్న సినిమా అయినా హృదయంగా తీయాలంటారు, హృదయానికి దగ్గరగా ఉండే ఒక అప్రెస్డ్గా పీపుల్ని, యంగ్స్టర్స్ని, టీనేజర్స్కి సపోర్టుగా కోర్టు దాన్ని ధిక్కారించి చేయడం అనేది బాగుంది. మరి అంత గొప్పగా నువ్వు కమర్షియల్ సినిమాలు తీయకుండా రక్తాలతో ఇది చేయటి, దాని ప్రకారంగా నువ్వు చిరంజీవిని పెట్టినా మోహన్ బాబుని పెట్టినా పెద్ద గొప్పగా స్క్రిప్ట్ చేయించుకోగల శక్తి నీ దగ్గర ఉందని నేను అనుకోను అతని దగ్గర. అంచేత ఇది ఫేక్ అయినా రియల్ అయినా మంచిగా జరగాలని కోరుకునే వాళ్ళు ఒకటి, కానీ అవి మంచి జరగదు. అది ఇద్దరు ఎలా యాక్ట్ చేశారో అని చూస్తే చూడొచ్చు, you cannot predict. కానీ do another film. Court తీసినట్టుగానే ఇప్పుడు మార్కెట్ లేని మోహన్ బాబుతో సినిమా తీ, ప్రతిదానికి అతను డైరెక్టర్ కానీ కెమెరామెన్కి ఫర్గానే చేస్తాడు. నేను ఒకసారి అన్నాను, మీ ఇద్దరు ఒక సినిమా చేయడానికి ఏదో అనుకుంటే జనాలు నవ్వుతున్నారని బయట, నా ఎమోషన్కి మీకు భలే కాంబినేషన్ ఏదో కొట్టుకుంటారు అని ఎవడో అన్నాడట. అంటే రవిరాజాని అడగండి, నా డైరెక్టర్ని అందరూ అడగండి, నేను డైరెక్టర్ని కెమెరామెన్ ఒక్క మాట కూడా అన్నాను, వాళ్ళు అనుకున్నది ఒకసారి వింటానంతే. డైరెక్టర్ గారు మీరంటే నాకు అభిమానం, నాకు బిగ్ ఎవడో రాంగ్గా చెప్పాడు అన్నట్టు. అబ్బాయి రాంగ్గా చెప్పడం ఎవడో కామెంట్ చేశాడు. మోహన్ బాబు తోటి ఒక కొరియన్ సినిమా తీద్దాం అనుకున్నాను యాక్చువల్గా, అతనే చేయగలడు, లేదా ప్రకాష్ రాజ్ చేయగలడు, బాగా నటించాలి ఆ సినిమాని. నేను ఇంటికి కాన్సెప్ట్ రాసుకెళ్ళి ఇచ్చి చదువుకో అని చెప్పాను. అప్పుడే ఫస్ట్ టైం మనోజ్ని చూడడం. ఈ మనోజ్ అనే అబ్బాయి అతను బయటికి వెళ్ళాడు. I blessed him also, this boy. ఇప్పుడు బాగా తయారయ్యాడు కదా, అప్పటికే పొట్టుగా ఉండేవాడు. ఇంటికి కూడా రమ్మన్నాను, I will tell you some gimmicks అని, టెక్నిక్స్. సో mohan babu గురించి చెప్పినప్పుడు అతని మీద నాకు ఎస్పెషల్లీ ద్వేషం ఉండదు. Is a great actor యాక్చువల్గా, గ్రేట్ మనిషి కూడా. కొన్ని కొన్ని అతనికి జరిగినాయి, కొన్ని కొన్ని వాటిల్లో బ్యాడ్ మాట్లాడతారు తప్పితే ఇతని సినిమాలో ఇద్దరు ఉండాలి అనుకోవడం అనేది మంచిదే. అంత గొప్పగా రాయించుకుంటాడని నాకు తెలియదు, నాకు పెద్ద నాకు నచ్చలేదు.
నాకు నాకు హిట్ చూసిన తర్వాత ఇతని అభిప్రాయం ఏంది, ఏటా సినిమా ఏటా కూడా చెత్తగా చెత్తగా తీసాడు సినిమాని, హిట్ త్రీ అట్టది ఏం బలు. అందుకు ముందు హిట్ వన్ ఒకటి చూసినట్టు అది బాగుంది, ఆ అబ్బాయి ఎవడో యాక్ట్ చేసాడు అది బాగుంది, అడివి శేషు అని ఎవడో చేసేటట్టు ఒక సినిమాలో అది అది బాగుంది, ఇది ఏం బాగోలేదు. ఏదో అతను ఫోకస్ అతని మీద పెట్టాలని ట్రై చేసుకున్నాడు. కానీ అత్యంత అలాంటి సినిమా ఒకటి హిట్ చేస్తే ఓకే. చిరంజీవితో సినిమా హిట్ చేయడం అంత ఈజీ కాదు ఇప్పుడు, ఎందుకంటే his his time is getting over, time end అవుతుంది. అటువంటి క్యారెక్టర్లే చేయాలి కానీ మళ్ళా కొంచెం యంగ్స్టర్గా కనిపించే క్యారెక్టర్లు మట్టుకు చేస్తే ఆడవు. ఇప్పుడు ఇంగ్లీష్లో చాలా మెల్ గిబ్సన్ అని, ఎల్ ప్యాచినో అని, వాళ్ళందరూ టామ్ హ్యాంక్స్ అని క్యారెక్టర్ క్యారెక్టర్ బిగినింగే I'm sixty five what you think అంటాడు. అడే అతనే చెప్పేస్తాడు ఒక సినిమాలో. ఆ అమ్మాయి అందరికి what you think I'm, you know what's my age. నేను ఈ మాట నేను నిన్న ఒకడు అన్నాను, సార్ లంచ్కి వెళ్దామా సార్ అన్నాడు ఎవడు ఇనార్బిట్లో. చూశాను ఇలాగా, నా నెంబర్ ఏమన్నా ఇచ్చాను, లంచ్కి ఏంటి అన్నాను, తప్పేం లేదు, నా బైక్ మీద తీసుకెళ్తానంటే కిందకి లిఫ్ట్లో దిగిన తర్వాత నా కారు దగ్గరకు వచ్చాను. ఏదో ఏదో మాట్లాడాలన్నమాట, మాట్లాడడం గురించి. You know what's my age అన్నాను. అలా అయిపోయాడు. చెప్పన్నాను, your forty five sir అన్నాడు. తర్వాత అసలు విషయం చెప్పాను, ఇప్పుడు చెప్పను కానీ చెప్ చెప్తే ఇలాగ ఇలాగ అయిపోయాడు. ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు టచ్లో ఉండండి, ఫిల్మ్ స్కూల్కి సంబంధించి I will train you up, ఇవన్నీ వద్దులే అన్నాను అనమాట. నేను తింటే తిన్నాను, మళ్ళీ నువ్వు నాకు లంచ్ బాగా ఇరగదీస్తే వెళ్ళాలి, మీ మీ కార్యానికల్లా వస్తూ ఉన్నారు, thank you for your offer, ఎప్పుడైనా కలుద్దాం, అది కూడా సినిమాకి సంబంధించిన అయితే కలవండి, don't try to meet me అని అనమాట. I don't have that much of time, my time is running out. చేస్తే సినిమా చేయాలి, లేదా సినిమా వాళ్ళు నేర్పాలి, అంతేగాని ఊరుకునే మా హాడాలి, ఒక అమ్మాయి నవ్వింది కదా అని చెప్పేసి ఇలా గోకేసి అలా ఆ టైప్లో ఏం చెప్పాను నాకు, అవన్నీ అయిపోయినాయి చెప్పాను. అలా ఉంటుంది, because they they have their own expectation. అలాగే నా ఇప్పుడు నాని mohan babu అది నిజమా ఫేక్ అని నాకు తెలియదు, మరి నిజమైనా తీయొచ్చు. ఒక సంవత్సరం కూర్చుని రాజమౌళిలాగా సబ్జెక్ట్ చేసుకుని ఎక్కువసేపు కూర్చుంటారు, అక్కడ టైం ఉంది కాబట్టి. అర్థమైంది ఇప్పుడు నీకు? రాజమౌళి పదే పదే ఎందుకన్నానంటే సక్సెస్ తీసేయడానే కాదు, అది కూర్చుని ఒక కాన్సెప్ట్ చేసుకుని ఆ క్యారెక్టరైజ్ చేసి కూడా చాలా టైం కావాలి. ప్లస్ బయట నెటిజన్స్ మళ్ళీ ఏమంటారు, సినిమా చూసే వాళ్ళు వీడు తక్కువైంది, అటు తక్కువ అయింది, అది ఎక్కువ ఇచ్చావు, ఆ టైంలో రాకూడదంటే అన్నసరే తలకాయ నొప్పి అది. I suggest him don't do that అని. సెపరేట్గా చెయ్యి mohan babu గారి మీద, సపరేట్గా చిరంజీవి గారి మీద చెయ్యి. That will be good idea, it's my opinion, that's all.